Hari ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఇందాక మీకు ఈ కామేశ యాగం గురించి చెప్పినప్పుడు అసలు ఈ కామేశ యాగానికి ఈ పేరు ఎలా పెట్టడానికి వీలు పడింది, అసలు ఈ కామేశ యాగం యొక్క ప్రతి యాగానికి ఒక ఉద్దిష్ట దైవం ఉంటారు, ఆ దైవానికి పేరు మీదుగానే యాగం పిలువబడుతుంది అని చెప్పాను. కానీ ఆ ఉద్దిష్ట దైవానికి ఆ పేరు ఎలా పెట్టబడింది అనేటువంటి విషయం గురించి నేను చెప్పలేదు. ఇంకా రేపు ఏ కార్యక్రమం లేదు కాబట్టి ఇంక రేపు అవకాశం ఎలాగా లేదు కనుక చెప్పడానికి ఇప్పుడే ఒక 10 నిమిషాలు తీసుకుని ఆ విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ముందుకు వచ్చాను అన్నమాట. భవిష్యత్ ఎరుగునటువంటి భగవానుడు అగ్ని, ప్రజాపతి, బృహస్పతి మొదలైన వాళ్ళకి యాగానంతరం సిద్ధించవలసిన నామధేయాన్ని ముందుగా పెట్టినట్టే భవిష్యత్ ఎరిగినటువంటి సర్వజ్ఞ పీఠాధిపతిగా జయేంద్ర సరస్వతి గారు కామేశ మహర్షి కామేశ మహర్షి అని చెప్పేసి ఒక సందర్భంలో చెప్పినటువంటి విషయాన్ని పురస్కరించుకొని ఈ యాగం యొక్క ఉద్దిష్ట దైవానికి కామేశ మహర్షి అనేటటువంటి పేరుని పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకున్నాము. అయితే ఉద్దిష్ట దైవం యొక్క పేరు కామేశ మహర్షి అని పెట్టాం కనుక కామేశ యాగం యొక్క పేరు కామేశ యాగము అయిందనమాట. ఇక్కడ ఏంటంటే మీకు ఒక విషయాన్ని చెప్పాను, ఈ యాగానికి పేరు రావడానికి ఈ స్థితి కనిపించింది అని. అంతకుముందు ఈ పూజ చేసేవాడు వేరు, చేయించుకునేవాడు వేరు, పూజ వేరు అనేటువంటి విధానం లేకుండా చేసేవాడు, చేయించుకునేవాడు, చేయబడేది ఒకటే అనేటువంటి స్థితిని ఆ కామాక్షిదేవి చూపించబట్టి ఈ అద్వైత యాగాన్ని ప్రారంభించడానికి అవకాశం ఏర్పడింది అనమాట. ఆ స్థితి ఏమంటే, ఒక రోజుని స్నానం చేసి పూజ దగ్గరికి వచ్చినప్పుడు విభూతి ధారణ చేసుకుంటుంటే ఆ సమయంలో కుడివైపున ఒక అద్దాన్ని అమర్చి పెట్టుకున్నాము. ఆ అద్దంలో ఒకవైపు నుంచి చూస్తే నా ముఖమే కనిపిస్తుంది, మరొక వైపు నుంచి చూస్తే ఎదురుగా ఉన్నటువంటి ఒక వరలక్ష్మీదేవి ముఖం కనిపిస్తుంది. కానీ మరొకటి ఏది అందులో కనిపించే అవకాశం లేదు. ఏ కోణంలో చూసినా కూడా మరొకటి ఏది చూస్తే కనిపించే అవకాశం లేదు. కానీ ఆ రోజున ఏమైందంటే, విభూతి ధారణ చేస్తున్నటువంటి సమయంలోనే కుడి చేతి వైపున భుజం దగ్గర ఒక కదలిక, ఏదో వింత కదలిక అనిపించేసరికి వెంటనే మన చెవి మీద ఒక చేతి మీద ఒక దోమ కానీ ఈగ కానీ వాలితేనే దాన్ని గుర్తేస్తాం, అక్కడ ఏదో జరిగిందని చెప్పి చేతితో దాన్ని పైకి తోసేయడం జరుగుతుంది. అలాంటిది అక్కడ ఏదో వింత కదలిక వచ్చేస్తుంది అని చెప్పేసి చెయ్యి వెనక్కి వెళ్ళి చూసేటప్పటికి వెనకాల ఇంకొక చెయ్యి తగులుతోంది అక్కడ.
అలాగే ఈ వైపున కూడా అలాంటి కదలిక వచ్చేటప్పటికి ఇక్కడ ఏమిటవుతోందని చెప్పి చూస్తే ఇటువైపున కూడా ఇంకొక చెయ్యి తగులుతోంది. తగులుతూ ఉండేటప్పటికి ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇక్కడ ఇంకొక చెయ్యి, వెనకాల ఈ పక్కన ఇంకొక చెయ్యి తగులుతోంది, ఇలాగ నాలుగు చేతులు ఉండే అవకాశం నాకు లేదు కనుక ఇక్కడ ఎవరో కూర్చుని ఉంటారు, ఇక్కడ ఎవరు కూర్చున్నారు, వేరే వాళ్ళు ఎవరైనా ఇక్కడ కూర్చుని ఉంటే అసలు ఈ ఊహలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేటువంటి ఆలోచన చేస్తున్నప్పుడు ఈ ఎదురుగుండా పీఠంలో అనేకమైనటువంటి విగ్రహాలు, పటాలు అన్నీ ఉన్నాయి. చూస్తుండగా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అదృశ్యం అయిపోవడం మొదలుపెట్టాయి. చిట్ట చివరిగా కామాక్షిదేవి విగ్రహం ఒక్కటి మాత్రమే అందులో మిగిలి ఉంది. ఈ లోపల ఒక ఆలోచన వచ్చింది, ఈ అద్దం పెట్టాం కదా ఇక్కడ, ఈ అద్దంలో చూస్తే తీరిపోతుంది ఇక్కడ ఎవరున్నారో ఏంటో అని. చూస్తే అద్దంలో చూసేటప్పటికీ దాంట్లో కామాక్షిదేవి మాత్రమే కనిపిస్తుంది. అక్కడ కామాక్షిదేవి కూర్చుని ఉంటే నేనేమైపోయాను, నేను ఎక్కడికో పోతే ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయి అని చెప్పి ఆలోచిస్తుండగా ఇవన్నీ అదృశ్యం అయిపోయి అక్కడ విగ్రహం కనిపించి, నేను ఇక్కడ ఇలాగ 17 రోజులు ఉంటాను, ఇక్కడ ఇలా 17 రోజులు ఉంటాను అని ఒకసారి కంటే ఒకసారి గట్టిగా ఆ శబ్దం మారుమోగుతూ వినిపించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఎప్పటి నుంచి ఎప్పటిదాకా 17 రోజులు, ఈ 17 రోజులు ఎలా అర్చన చేయాలి, పూజ చేయాలి అనేటువంటి ఆలోచన అడుగుదామని రాలేదు, నాకు తోచలేదు, అది అడగను లేదు. అంతలో మొత్తం అంతా కూడా మామూలు పరిస్థితికి వచ్చేసింది. ఇవన్నీ ఒక కాగితం మీద రాసి పెట్టి నేను చాలామంది పెద్దల్ని, పండితుల్ని అందరినీ అడిగాను, ఏమిటి ఈ 17 శబ్దానికి అర్థం ఏంటి, ఇలా 17 రోజులు ఉంటాను అని చెప్పేసి చెప్పడంలో ఇదేంటి, ఈ కనిపించినటువంటి దానికి ఏమిటి అర్థం అని అడిగితే, ఎన్ని శబ్దాలకైనా సంఖ్యలకైనా అర్థాలు ఎన్నైనా చెప్పవచ్చు, అన్నీ ఉన్నాయి, కానీ 17 సంఖ్యకి మాత్రం ఏం చెప్పడానికి మాకు తోచటం లేదు అన్నారు. ఒక వారం రోజులు పోయిన తర్వాత మా పెంతల్లి గారు అక్కడికి వచ్చారు పీఠానికి. వచ్చినప్పుడల్లా ఆవిడ అమ్మవారి పూజలు బాగా చేయించుకుంటుందా, బాగా జరుగుతున్నాయా అని అడిగేసి వెళ్ళిపోవడమే కానీ అంతకు మించి ఎక్కువ ఇదేమీ జరిగేది కాదు. ఆసారి మీ అమ్మవారికి ధనస్సులో పూజ చేసే అలవాటు లేదా నీకు అని చెప్పేసి అడిగారు. అది డిసెంబర్ ఆఖరి వారంలో ఇంచుమించుగా ఆఖరి వారం అయిపోతుంది, జనవరి మొదటి వారం ఏదో జరుగుతున్నటువంటి టైం అనమాట. చేసే అలవాటు లేదా అంటే ధనుసు పూజ అంటే ఏం చేస్తారు, ధనుసులో పూజ అంటే తెల్లవారుగట్టే సూర్యోదయానికి ముందు ధనస్సు ఉన్నటువంటి సమయంలోనే పూజ చేస్తారు, చామంతి పూలతో పూజ చేస్తారు, అలంకారం చేస్తారు, పులిహార చక్కెర పొంగలి మొదలు నైవేద్యం పెడతారు, ఇలాగలాగా ఆవిడని చెప్పారు. అయితే చేయించమంటారు అని అడిగితే చేయించు అంటే ఎప్పుడు చేయించాలి అంటే ఆవిడకి శుక్రవారం ప్రీతి కనుక శుక్రవారం చేయించేసేయి అన్నారు. దసరాల్లో 10 రోజులు వైభవంగా పూజలు జరుగుతుంటాయి ఇక్కడ పీఠంలోనూ.
అలా కొంతమంది పూజ చేయించుకోవాలి అనుకుని వచ్చిన వాళ్ళు, మేము వచ్చేటప్పటికల్లా దసరాలు అయిపోయాయండి అని చెప్తే మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి పూజలు జరిగితే మాకు చెప్పండి చేయించుకుంటామన్నారు. ఎవరో వీధిలో కనిపించేసరికి బయటకు వెళ్తున్నప్పుడు ఇలా రేపు శుక్రవారం నాడు అమ్మవారికి ధనుసులో పూజ జరుగుతుంది అని చెప్తే అది ఆనోటా ఆనోటా తెలిసింది. ఆ తెల్లవారుగట్ట ఈ గోత్రనామాలు చెప్తుంటే సరిగ్గా 17 పేర్లే వచ్చాయి. ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు. ఇదేంటి ఇలాగ 17 రోజులు ఉంటానని ఆవిడ అనడం ఏంటి? అక్కడి నుంచి పోనీ ధనుర్మాసంలోనే 17 రోజులు ఉన్నాయంటే అవి కూడా లేవు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా 17 రోజుల నుంచి మనకి తెలియలేదు, ఆవిడ చెప్పలేదు. ఈ 17గురే వచ్చారు ఈ రోజుని అని చెప్పేసి అని దాని గురించి ఎంత అడిగినా కూడా ఎవరు దాని గురించి చెప్పలేదు. అప్పుడు ఇంకా పరమాచార్యుల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారిని ఈ విషయం గురించి నేను వివరణ అడిగాను. ఏమంటే ఇలా జరిగింది, దీనికి ఏమిటి అర్థం నాకు తెలియలేదు, ఎవరిని అడిగినా చెప్పలేకపోయారు. అసలు ఉన్నదంతా 17 శబ్దానికే ఉంది, మిగిలిన వాటికి అర్థమే ఉంది అన్నారు ఆయన. అంటే అంత 17 శబ్దానికే అంత ఇది ఉంటే మరి ఇంతమందికి తెలియకపోవడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యపడి అయితే చెప్పండి అని చెప్పేసి అడిగితే అప్పుడు అన్నారు ఆయన, ఈ సృష్టి అంతలోనూ కూడా ఈ మానవ శరీరంలో 17 అంగాలు ఉంటాయి. అవి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, మనస్సు, బుద్ధి అని. ఈ 17 అంగముల యొక్క పరిపుష్టిని చూడడానికి 17 అధిష్టాన దేవతలు ఉంటారు. ఏ అంగంలో ఏ విధమైనటువంటి లోపం, చిన్న లోపం వచ్చినా కూడా ఏదో రకమైనటువంటి ఆందోళన, ఆవేదన అన్నీ వచ్చేసి మనకి విపరీతమైనటువంటి మానసికమైనటువంటి బాధని మనం అనుభవించవలసి వస్తుంటుంది. అలాంటి సమయంలో ఎక్కడ ఏ అంగంలో ఈ లోపం వచ్చింది తెలుసుకుని ఆ అధిష్టాన దేవతని ఆరాధన చేయడం ద్వారా మనం దాని ఆ రుగ్మతని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుత కాలంలో మనకి ఎక్కడ ఈ లోపం వచ్చింది, ఏ అధిష్టాన దేవతని మనం ఆరాధన చేస్తే దాన్ని మనం సర్దుకుపోగలుగుతాము అన్న విషయమే తెలియకుండా పోయింది. మనకి తెలియకుండా పోవడమే కాకుండా చెప్పేవాళ్ళు కూడా ఎవరూ లేకుండా పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి అని చెప్పేసి అందరూ కూడా బాధపడుతున్నటువంటి సమయంలో ఈ 17 యొక్క అధిష్టాన దేవతల యొక్క ఏకైక రూపంగా నేను కూర్చుని పూజలు అందుకునే ఒక రోజు ఉంది సుమా. ఆ రోజుని మీరు నన్ను అర్చన చేసుకున్నట్టయితే ఈ 17గురిని కూడా సంతృప్తిపరిచినటువంటిది వస్తుంది. కాబట్టి ఎక్కడ ఏది వచ్చినా కూడా ఆ రోజుని నన్ను అర్చన చేసుకోవడం వల్ల మీరు సమస్తం అనేటువంటి రుగ్మతల్ని దూరం చేసుకుని సుఖంగా జీవించే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆవిడ మీ పీఠం ద్వారా ఒక సందేశాన్ని లోకానికి ఇచ్చింది. అదే మకర సంక్రాంతి ముందు శుక్రవారం అయింది, ధనుర్మాసంలో చిట్ట చివరి శుక్రవారం అయింది అని చెప్పేసి అని ఆయన దాని గురించి వివరించారన్నమాట. ఆయన అన్నారు, మనం మీ ఇంట్లోనే ఒక బిందె నిండా మంచినీళ్ళు పోసి పెట్టుకున్నారనుకో, నువ్వు అర్జెంటుగా మంచినీళ్ళు తాగి ఎక్కడికో వెళ్ళాలి అనుకుని వచ్చి గ్లాసుతో మంచినీళ్ళు ముంచుకున్నావే అనుకో, ఈ లోపలే ఎవరో వచ్చి నీకోసం అని చెప్పేసి అని వెంటనే రావాలి వెంటనే రావాలి అని కేకలేసి అరిచారనుకో, ఆ గ్లాసు నీళ్లు నువ్వు అక్కడ పెట్టేసి నువ్వు బయటకు వెళ్ళిపోయావనుకో, ఆ టైంలో మీ అమ్మగారే వచ్చారు అక్కడికి, ఏంటి నీళ్ళు ఇక్కడ పెట్టేసి పోయాడు, మళ్ళీ కావాలంటే తీసుకుంటాడులే అని గ్లాసు నీళ్లు బిందెలో పోసేసి మూతెట్టి వెళ్ళిపోయారనుకో, నువ్వు వచ్చి నేను ఇక్కడ గ్లాసులో నీళ్లు పెట్టుకున్నాను, నా నీళ్లు ఏమైపోయాయి ఏమైపోయాయి అని చెప్పేసి నువ్వు కేకలేసి అరుస్తుంటే ఆ బిందెలోనే పోసేసాను, కావాలంటే మళ్ళీ తీసుకో అని చెప్తారు మీ అమ్మగారు. అప్పుడు నువ్వు ఆ బిందెలోకి చూస్తే నీ గ్లాసు నీళ్లు నీకు ఆ బిందెలో కనిపిస్తాయా? నీ గ్లాసు నీళ్లు ఆ బిందెలో నీకు ఎలా కనిపిస్తాయి? అదే ఇక్కడ జరిగినటువంటిదంతా. నేను ఎక్కడికి పోయాను, నేను ఏమైపోయాను, నేను ఏమైపోయినా అయిపోతే ఈ ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో నువ్వు గింజుకున్నావు, నువ్వు ఎక్కడున్నావో, నువ్వు ఎలా కనిపిస్తావు, నువ్వు అందులో దూరిపోయినప్పుడు. ఈ ఆత్మలన్నీ కూడా ఆ పరమాత్మ నుంచి విడిపడి వచ్చినటువంటివి. ఈ విడిపడి వచ్చినటువంటి ఈ ఆత్మలన్నీ పరమాత్మలో లీనమైపోయినప్పుడు ఇంకా దానికి ఏ విధమైనటువంటి ఇది మనకి కనిపించదు, కనిపించే అవకాశం ఉండదు. అంచేత ఏంటంటే అదే శంకరాచార్యులు చెప్తున్నటువంటి అద్వైత స్థితి అనమాట. అటువంటి స్థితిని నీకు ఆవిడ ఒక తెర మీద చిత్రంలాగా చూపించింది, ఒక అద్వైత అనుభూతిని నీకు చక్కగా చూపించింది అని చెప్పేసి ఆయన వివరించి చెప్పారు. అందుచేత ఆ కారణం చేత ఈ యాగానికి యాగకర్త ఉద్దిష్ట దైవం ఒక్కరే అనేటటువంటి ఒక నిర్ణయానికి రావటానికి వీలు పడింది. అంచేత ఈ యాగానికి యాగకర్త ఉద్దిష్ట దైవం ఒకరే అయినప్పుడు ఆ ఉద్దిష్ట దైవానికి ఏం పేరు పెట్టాలి అంటే ఆ భవిష్యత్తు తిరుగున్న సర్వజ్ఞ పీఠాధిపతిగా జయేంద్ర సరస్వతి గారు ఉచ్చరించినటువంటి ఆ కామేశ మహర్షి అనేటువంటి పేరుని దానికి పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ కామేశ మహర్షి యాగానికి ఉద్దిష్ట దైవం అయ్యారు కాబట్టి అది కామేశ యాగం అయింది అని. ఆ రకంగా దానికి ఆ పేరు వస్తే దీన్ని ఏం చేశారంటే కొంతమంది ఈ పోస్ట్ గ్రాడ్యుయేట్లు వాళ్ళు వచ్చి కూర్చుని అసలు ఈ కామేశ యాగం ఏంటి, దీనికి యాగానికి పేరు ఎలా పెట్టారు, ఉద్దిష్ట దైవానికి ఆ పేరు ఎలా పెట్టారు, దీని కెటాలిసిస్, ఈ కెటాలిసిస్ యొక్క అప్లికేషన్గా ఎలా తీసుకున్నారు అంటూ ఇలాగా ఒక ప్రశ్నకు సమాధానం చెప్తే మరో ప్రశ్న, దానికి సమాధానం చెప్తే మరో ప్రశ్న, ఇలా వేస్తూ వస్తే ఈ 9 ప్రశ్నలు ఆ ప్రశ్నలకి సమాధానాలు అన్నీ చేరి ఒక చిన్న గ్రంథంగా తయారైంది. అది కామేశ యాగం ఒక ఆత్మయజ్ఞం అన్న పేరుతో అది ముద్రితమైంది. దాన్ని కంచిలో విజయేంద్ర సరస్వతి గారు ఆవిష్కరించడం జరిగింది. దాన్ని ఇంకా ఇక్కడ తెలుగుదేశంలో పరిచయం పెట్టలేదు. అది ఎప్పుడో ముందు అమలాపురంలో దానికి పరిచయం పెట్టిన తర్వాత మిగిలినటువంటి ప్రాంతాల్లో కూడా దానికి పరిచయం పెట్టే ఏర్పాటు జరుగుతుంది. ఇంకా ఈ విషయాన్ని అసలు ఈ యాగానికి ఉద్దేశ దైవానికి పేరు ఎలా వచ్చిందనే విషయం ఇందాక మీకు చెప్పడానికి ఇష్టపడలేదు. ఆ వివరాన్ని ఇప్పుడు చెప్పాను.